2024 సార్వత్రిక ఎన్నికల్లో ప్రధాన ఘట్టమైన పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ ముగిసింది. గత ఎన్నికల్లో వైసీపీ వైపు మొగ్గు చూపిన ఉద్యోగ ఓటర్లు ఈసారి ఎవరి వైపు చూపారన్నది ఆసక్తిగా మారింది. 2019 ఎన్నికలలో 77% పోస్టల్ ఓటింగ్ నమోదు కాగా ఈసారి అత్యధికంగా 99% ఓటింగ్ నమోదైంది. దీంతో ఆ 22% ఎవరి వైపు అన్నది చర్చగా మారింది. గత ఎన్నికల్లో వైసీపీకి 1,34,000 ఓట్లు, టీడీపీకి 80,000 ఓట్లు, జనసేనకు 11,000 ఓట్లు, బీజేపీకి 4,000 ఓట్లు పోలయ్యాయి. కాగా గతం కంటే ఈసారి 22% ఓట్లు అదనంగా పోలవడంతో ప్రధాన చర్చగా మారింది. దీంతో విశ్లేషకులు ఓటింగ్ శాతం ఎక్కువగా జరిగితే ప్రభుత్వానికి వ్యతిరేక ఓటు పడినట్లు అని అంచనా వేస్తున్నారు. కానీ మరో రకం వ్యాఖ్యానాలు జగన్ సొంత ఓటు బ్యాంకుగా భావిస్తున్న సచివాలయ ఉద్యోగులు ఓటింగ్తో ఈసారి అధికంగా ఓటింగ్ జరిగిందనేది మరో వాదన. ప్రభుత్వంపై ఉద్యోగుల వ్యతిరేకత ఉన్నమాట వాస్తవం అనుకుంటే టీడీపీ మేనిఫెస్టో ప్రకటించాక ఉద్యోగులు మనసు మార్చుకుని ప్రస్తుతమున్న ప్రభుత్వమే మేలన్న నిర్ణయానికి వచ్చారని మరో చర్చ సాగుతోంది. ఏది ఏమైనా 2019 కంటే 2024లో అదనంగా పోలైన 22% ఓట్లపై చర్చ కేంద్రీకృతమైంది. ఎవరి అంచనాలు వాళ్లకున్నా తుది ఫలితాల వరకు అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు.